నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
ఒక సైడ్ సార్, ఒక సైడ్, ఒక సైడ్, సైడ్.
అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
శ్రీ పరమేశ్వర ఉద్దేశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శ్రేయాబ్దే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యోర్మధ్యదేశే భగవద్భాగవత ఆచార్య సన్నిధో వెంకటగిరి నగర పట్టణేన అస్మిన్ వర్తమానేన సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాసే కృష్ణపక్షే దశమ్యాం శుభతిథౌ ప్రయుక్తాయ మృగశీర్ష నక్షత్రే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం విశేషణ విశిష్టాయ అస్యాం శుభతిథౌ
ఇందువాసరయుక్తాయ బ్రహ్మాండనాయకస్య ఆశ్రిత పరిపాలకస్య
శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం శ్రీ పెనుశిలా లక్ష్మీనృసింహస్వామినః కృపాకటాక్షవీక్షణేన వెంకటగిరి నివాసినః పోలేరమ్మ దేవతాః గ్రామదేవతాః.
గోత్రోద్భవస్య కురుగొండ్ల రామకృష్ణ నామధేయస్య ధర్మపత్న్యాః సింధు నామధేయస్యాః చెరుకుమల్ల గోత్రోద్భవస్య గంగా ప్రసాద నామధేయస్య కోమలి నామధేయస్యాః శ్రీనివాస్ తేజ నామధేయస్యాః లక్ష్మీ సాయి ప్రియా నామధేయస్య యము నామధేయస్యాః సహ కుటుంబానాం
ఆగ్రారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ పోలేరమ్మ దేవతా గ్రామదేవతాభ్యో నమః. పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థం శ్రీ పోలేరమ్మ దేవతా ముద్దిశ్య పోలేరమ్మ దేవతా ప్రీత్యర్థం ప్రాతఃకాలే విజయద్వార మహోత్సవ కర్మణి శ్రీ పోలేరమ్మ దేవతా అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థం షోడశోపచార పూజాం చ కరిష్యే. తదంగ వాస్తు సహిత గణపతి హోమాఖ్యం కర్మ కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. అంబపూర్ణ కలశబాధాయ కలశముఖే విష్ణు కంఠే రుద్రస్వాసుతః మూలే రుద్రస్తో బ్రహ్మాపథే మాతృగణాస్మృతాః కుక్షోసాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదः సామవేదో కేవలः అంగే శ్వేతాः సర్వే కలశాం సమాశ్రితాः ఓమా కలశేషు ధావతి భవతే పరేషుచ్యతే ఉక్తే యజ్ఞేషు వర్ధతే.
కలశోదకేన పూజా ద్రవ్యాణి సంప్రోక్ష్య
ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి దేవతా పూజాం చ కరిష్యే. త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద అనుశృణ్వన్నోతిభిః శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి సింహాసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః ముఖే ఆచమనీయం సమర్పయామి సమర్పయామి ఓం
నవరత్నఖచిత సమర్పయామి ఇష్టామయో భవస్థాన భూర్జే దధాతన
హిరణాగచక్షసే యో వశ్యమతభోరసస్తస్య భాజేతే హనః తస్మాదంగమాపభోగస్య క్షయాయ జిన్వధ ఆపో జనయధాతునః.
సుతేరివ మాతరః
శ్రీ మహాగణాధిదేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థం పుష్పాక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం పుష్పాక్షతాం సమర్పయామి. శ్రీగంధాం ధారయామి.
దేవరాయ రోహంతు పుష్పిణీః భుజాశ్చ పుండరీకారసముద్రస్య గృహాయ మే అలంకరణార్థం పుష్పాక్షరాం సమర్పయామి.
సమర్పయామి.
అస్య పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగుంహసా.
హరిద్రాగణపతయే నమః. నారికేలఖండద్వయం నివేదయామి.
ప్రోక్షాపరిషిచ్చా సత్యం భక్తేన పరిషించామి. అమృతవస్తో అమృతోపస్తరణవసి శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమః. నారికేళ ఫలసహిత కదలీ ఫల ఫలోపహారం మహానైవేద్యం నివేదయామి. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖే దదామ సగుం సృజామసి. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ శుభసుతాయ శ్రీవరదమూర్తయే నమో శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమః.
నమో విలాసిని నమో నమః.
ఆనందకర్పూర నీరాజనం
దర్శయామి.
రక్షాం ధారయామి రక్షాం కరోమి. పార్వతీ సుతయే హర మహాదేవ.
విఘ్నరాజో వినాయకః
ధూమకేతుర్గణాధ్యక్ష బాలచంద్రో గజాననః వక్రతుండస్సోర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశేతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఓం ఆఘుత్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
తన్నో ప్రచోదయాత్.
ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు బ్రువంతో బ్రువంతో ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు.
ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు.
శ్రీ మహాగణాధిపతిదేవత అనుగ్రహ ప్రసాదం శిరసా గృహ్ణామి.
ఓం దేవి శతమూల శతాంకుర
సహస్రపరమాదేవి శతమూల సర్వగం హరతు మే పాపం దూర్వా దుష్పత్నాశ శతమానం భవతి సదా పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పురుషస్యేంద్రియ దేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీ మహాగణాధిపతిదేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు తథాస్తు.
ఫలసిద్ధిరస్తు తథాస్తు. హిరణ్యం విందేయ వామశ్వం పురుషాణः అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీ ముపహ్వయే శ్రీమాదేవి.
ఓం ధ్రువం.
రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం
జై పోలేరే.
పూర్వోక్తైః విశేషాయామస్యాం శుభదో యజమాన్ సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యభయ ఆగ్రారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం విజయద్వార ప్రారంభోత్సవమయే సకల వాస్తోషహరణార్థం ఆదో నిర్విఘ్నే పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి హోమాం చ కరిష్యే. గణపతి హోమాం చ కరిష్యే. స్వాహ ఓం చిత్తారసింహాగ్నిరో
సపాదాపి.
సప్తహస్తాసో అస్య త్రిధారథో వృషభో రోదతే మహో దేవో వర్తాగు ఆవివేశ కేశేరో ప్రచోదయాత్మోర్వాగజాతస్య విజాయమానస్య విశ్వమాన ప్రత్యన్యభాస్య విశ్వతో వృతః నేత్రాన్ముఖాగ్నే మమామిముఖో భవాన్ గణపతి భవామహే కవిం కవీన్ స్వాహ. మహాగణపతే నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానుశృణ్వన్నోతిభిశ్చేదసాదనగ్గుస్వ. మహాగణపతే నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానుశృణ్వన్నోతిభిశ్చేదసాదనగ్గుస్వ. మహాగణపతే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే
స్వాహ స్వాహ.
వల్లభ గణపతే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే
స్వాహ స్వాహ.
వల్లభ గణపతే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. వల్లభ గణపతే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే సర్వజనం మే వశమానయ స్వాహ శ్రీ లక్ష్మీ గణపతే నమః.
స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వశమానయ స్వాహ
వరవరద సర్వజనం మే స్వాహ.
శ్రీ లక్ష్మీ గణపతే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద
సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
వల్లభ గణపతే నమః. ఓం నమో ప్రాతపతయే నమో
గణపతయే నమః ప్రమదపతయే నమస్తే స్థలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ
శ్రీ వరదమూర్తయే దేవాదేభిర్వాజినీపతి ధీనామభిత్రేవతు స్వాహ. సరస్వత్యై నమః. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానుతే పదం సమూఢవస్య భాగం సురే స్వాహ. విష్ణవైదం నమః. ఓం శక్తోపి విదుదా పుడా పునంతో యత్రధీరా అష్టాపదే నవపదే భువోపదే
సహస్రాక్షర పరమే వ్యోమ
స్వాహ. మహాగౌర్యేదం నమః. ఓం జాతవేదసే సురమాపసోపరాతి యతోరిత సనః పరుషదు దుర్గాని విశ్వానాదే వసుంధం త్రేతాగ్ని స్వాహ. తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః స్వాహ. బ్రహ్మాయ ధీమహి తన్నో గ్రామదేవతా ప్రచోదయాత్ స్వాహ. గ్రామదేవతా ఏదన్న మమ. ఓం స్వాహ.
హోమ పరిపూర్ణతా సిద్ధ్యర్థం
హోమ ఫలసిద్ధ్యర్థం పూర్ణాహుతి హోమం కరిష్యే. ఓం మదితేను మాధు ఓం మదితేను భుగ్గుస్థాః కృతేను భుగ్గుస్థాః సరసేను భుగ్గుస్థాః దేవసవితః ప్రాసావే. పూర్వోక్త సంకల్ప ప్రకారేణ సకల హోమ ఫలసిద్ధ్యర్థం పూర్ణాహుతి హోమం కరిష్యే. పూర్ణాహుతి దేవతాభ్యో నమః. శ్రీం శ్రీయే నమః.
సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్థపయామి. హరిద్రాకం సుమాంతీం సమర్పయామి. పుష్పైః సంపూజయామి. ధూపమాఘ్రాపయామి. దీపం దర్శయామి. నైవేద్యం సమర్పయామి. సమస్తోపచారాన్ దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం ఏకం ద్వే 3 4.
ఓం అదేనమన్యస్వాదేనమన్యస్వాదేవ సవిత ప్రసువా. ఓం 1 2 3 4 5 6 7 8 9 11 12. ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయ సప్త
సప్తతే అగ్నే సమిధ సప్తజిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి
సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయో రావృణస్వాఘృతేన
సప్తయో నీరా పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతి అస్య
శాంతాసాగ్నినా శాంతం తన్మే శాంతం సుతరం సమయతో యో శాంతాసాధిత్యేన సామే శాంతాసుతగోషం పృథివీ శాంతిరంతరిక్షగుం శాంతిర్ద్యౌ శాంతిర్దిశ శాంతిరవామితో దిశా శాంతిరగ్నిశాంతిర్వాయుశాంతిరాదిత్యశాంతిశ్చంద్రమాశాంతిర్నక్షత్రాణి శాంతిరాపశాంతిరోదయశాంతిర్వనస్పతయశాంతిర్గో శాంతిరుపాశాంతిర్విశ్వశాంతిర్పురుషశాంతిర్బ్రహ్మ శాంతిర్ప్రాణశాంతిర్శాంతిరేవ శాంతిర్శాంతిర్మే అస్తు.
ఓం పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతి
సర్వం సర్వమేవాప్నోతి అథో ఇయం వై
పూర్ణాహుతిః.
అస్యామేవ ప్రతిష్టతి. పూర్ణాహుదేవతాభ్యో
దేవతాభ్యో నమో నమః.
అగ్నే సప్తహోత్రాయ నమః.
సర్వాభ్యో దేవతాభ్యో నమో నమః. శ్రీమత్పూర్ణాహుతిం సమర్పయామి నమః స్వాహా. ఓం
నమస్కారం. చెప్పండి సార్. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం శ్రియం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణ అగ్నయే నమః.
ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం శ్రియం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన
ఆహ హవనీయాయ మహావేద్యే నమో నమః. కాండద్వయ ఉపపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. అచ్యుత అనంత మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణోః హృషీకేశ వాసుదేవ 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 నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. యస్య స్మృత్యాది నామోక్తాదపహో భక్రియాదిషు మౌనం సంపూర్ణతాం యాతి సద్యో వందే హుదాసన. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం ఉదాసన యద్యుతం మయా దేవ పరిపూర్ణం తదస్తు. అనేన భగవాన్ సర్వాత్మకా సర్వం సకల హోమయా చ భగవాన్ సర్వాత్మకా సర్వం శ్రీ యజ్ఞ ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పుష్పదే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహదే దేవాయ నమః. ఓం భవస్దేవస్వత్నే నమః. ఓం సర్వస్దేవస్వత్నే నమః. ఓం ఈశానస్య దేవస్వత్నే నమః. దేవస్వత్నే నమః. రుద్రస్య తాం మహావహజాతవేదో లక్ష్మీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీ ఉపహ్వయే శ్రీర్మా దేవీ జుషుతాం సోస్మితాం హిరణ్యప్రాకారాభాద్రాం జ్వలంతీం తృప్తాం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం
లోకే దేవదుష్టాముదారాం
తాం సత్యపశీమహే పశూనాం శ్రీగతాం యశాః సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్తాగ్నో దేవి దుర్గే దేవి నమోస్తుతే. పోలేరమ్మ దేవతాభ్యో నమః. సర్వోపచారం సమర్పయామి. పూజా క్రియా విషోన్యోన సంపూర్ణ
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం
మహేశ్వరే పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు. ధ్యానాపానాది షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ గ్రామదేవత పోలేరమ్మ దేవత సుప్రియ సుప్రసన్నావ్రతా భూతం పోలేరమ్మ దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. తథాస్తు. రాజేంద్రార్పణ వంశాభివృద్ధిరస్తు.
బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుష్కీర్తిం ప్రజాంతరో సమేతాయ వాంఛితార్థప్రదాయనే మహాశివగిరీశాయ శ్రీ నృసింహాయ
మంగళం
శతమేన దేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి
శతమైశ్వర్యం భవతి
శతమితి శతం దీర్ఘమాయుః. నరసింహస్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద
ఫలసిద్ధిరస్తు.
అన్యోన్య ప్రాప్తి ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
నరసింహస్వామి.
సుమంగళీరియం వధూరిమాగుం
సమేత పశ్యత
సౌభాగ్యమస్యై దత్వా యాతాస్తం విపరేతన.
రోచమానశోభనశోభ
కళ్యాణః.
ప్రహ్లాదారిష్టాద్యాపద ప్రహ్లాదరక్షకాయ శ్రీ నృసింహాయ
శ్రీ నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం భీషణం భద్రం మృత్యోర్నమామ్యహం.
సర్వతోముఖం నృసింహం మృత్యుం
గోవిందాయ విద్మహే గోపీజనవల్లభాయ ధీమహి
తన్న శ్రీకృష్ణ ప్రచోదయాత్.
ప్రచోదయాత్.
వెంకటగిరి అంటే అమ్మవారే గుర్తొస్తారు. అందుకని వెంకటగిరిలో ఎప్పటి నుంచో ఒక కోరిక ఉండేది. అందుకని వెంకటగిరి ముఖద్వారం విజయ విజయ ద్వారం అనే పేరుతో ఈరోజు అమ్మవారు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించి ఈరోజు అమ్మవారు ఆశీస్సులతో ఈ ముఖద్వారం ఏర్పరచడం జరిగింది. విజయ ముఖద్వారం వెంకటగిరికి వస్తే అమ్మవారు గుర్తొచ్చేలాగా, అంటే వెంకటగిరి అంటే పోలేరమ్మని అందరికీ తెలుసు. ప్రతి సంవత్సరం పోలేరమ్మ జాతర జరుగుతుంది. ఆ జాతరకి ఉన్నటువంటి ప్రజలు ఎక్కడైతే ఉంటారో, ఇతర దేశాల్లో ఉన్నా కానీ ఆ జాతరకి వచ్చి ఆ జాతరలో పాల్గొని ఆ జాతర మహోత్సవాన్ని చూసుకుని వెళ్తూ ఉంటారు. అందుకోసమే ఈ ముఖద్వారాన్ని వెంకటగిరి ఈ వైపు చూడంగానే అమ్మవారు గుర్తొచ్చేలాగా ఈరోజు అమ్మవారు నాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని వినియోగించి అమ్మవారు ముఖద్వారం ఏర్పరచడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ, అందరూ కూడా ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలనే కాన్సెప్ట్ ఏర్పాటు చేశారని చెప్పి తెలియజేస్తాను. 11 జరగబోయే అమ్మవారి జాతర శుభాకాంక్షలు అడ్వాన్స్గా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ఇది అందరికి కూడా ఆహ్వానం తెలియజేస్తూ, అందరూ కూడా వచ్చి వాళ్ళ కుటుంబాలతో అందరూ హ్యాపీగా జాతర జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తాను.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకే ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర exclusive showroom, Rajaveedhi, Venkatagiri.